శేషాచలంలో కబ్జా సామ్రాజ్యం, జనసేన బిగ్ ఎక్స్పోజ్. వీడియోను ట్వీట్ చేసిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. సీఎం చంద్రబాబుపై వైఎస్ జగన్ సంచలన వ్యాఖ్యలు, చాలా బాగుందంటూ Y S Jagan tweet. Right బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. ఢిల్లీలోని రాడిసన్ హోటల్ వద్ద మరోసారి ఒక్కసారిగా భారీ శబ్దం వినిపించింది. దీంతో మరో పేలుడు జరిగిందని జనం వణికిపోయారు. ఓ మహిళ ఫోన్ చేయడంతో పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది హుటాహుటిన అక్కడికి చేరుకున్నాయి. వాహనాల రాకపోకలను దారి మళ్లించి ఘటనా స్థలంను క్షుణ్ణంగా పరిశోధించగా బస్ టైర్ పేలడం వల్లే భారీ శబ్దం వచ్చిందని తేలింది. దీంతో స్థానికులతో పాటు పోలీసులు కూడా ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఘటనకు సంబంధించి పోలీసులు మీడియాకు ఓ స్టేట్మెంట్ విడుదల చేశారు. అందులో వెల్లడించిన వివరాల ప్రకారం గురువారం ఉదయం ఓ మహిళ ఎమర్జెన్సీ నెంబర్కు కాల్ చేసింది. తాను గురుగ్రామ్ వెళ్తూ ఉండగా మహిపాల్పూర్ ఏరియాలోని రాడిసన్ హోటల్ సమీపంలో పేలుడు శబ్దం వినిపించిందని తెలిపింది. దీంతో తమ సిబ్బంది, ఫైర్ సిబ్బంది వెంటనే అక్కడికి చేరుకున్నట్లు పోలీసులు తెలిపారు. అయితే అక్కడ ఎలాంటి అనుమానాస్పద ఘటన జరిగినట్లు కనిపించలేదని చెప్పారు. స్థానికులను, వాహనదారులను ఆరా తీయగా ఓ గార్డ్ అసలు విషయం వెల్లడించాడని తెలిపారు. ఢిల్లీ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్కు చెందిన ఓ బస్సు ఆ మార్గంలో వెళ్తూ ఉండగా వెనక టైర్ పేలిపోయిందని, దీంతో భారీ శబ్దం వచ్చిందని చెప్పాడన్నారు. అనంతరం ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో క్షుణ్ణంగా పరిశీలించి ఎలాంటి పేలుడు జరగలేదని నిర్ధారించుకున్నట్లు పోలీసులు పేర్కొన్నారు.
मेरा नाम लीडिंग फायरमैन उन्नीस बटे सत्तावन मुकेश।
सर, क्या कॉल मिली थी आप लोगों को यहाँ पर? मैं
रेडिसन होटल में बम की सूचना।
कितनी गाड़ियाँ आई यहाँ पर?
मेरी तो वसंत कुंज की एक ही आई है अभी।
मौके पे क्या मिला अभी तक, क्या समझ में आया?
अभी कुछ नहीं मिला मौके। अभी तो नहीं है हमने। मेरा नाम लीडिंग फायरमैन उन्नीस बटे सत्तावन मुकेश।
सर, क्या कॉल मिली थी आप लोगों को यहाँ पर? मैं
रेडिसन होटल में बम की सूचना।
कितनी गाड़ियाँ आई यहाँ पर?
मेरी तो वसंत कुंज की एक ही आई है अभी।
मौके पे क्या मिला अभी तक, क्या समझ में आया?
अभी कुछ नहीं मिला मौके। अभी तो नहीं है हमने। मेरा नाम लीडिंग।
రైట్ బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. ఏపీని పెట్టుబడులకు గమ్యస్థానంగా మార్చే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం కీలక అడుగులు వేస్తోంది. విశాఖపట్నం వేదికగా రేపు ఎల్లుండి జరగనున్న ముప్పైవ సిఐఐ భాగస్వామి సదస్సు కోసం సర్వం సిద్ధమైంది. ఈ సదస్సు ప్రారంభానికి ఒక రోజు ముందే సీఎం చంద్రబాబు గురువారం పారిశ్రామికవేత్తలు, విదేశీ ప్రతినిధులతో వరుస సమావేశాల్లో బిజీ బిజీగా గడుపుతున్నారు. ఈ సాయంత్రం ఆయన సమక్షంలో పలు కంపెనీలతో రాష్ట్ర ప్రభుత్వం కీలక అవగాహన ఒప్పందాలు చేసుకోనుంది. ఇవాళ నోవోటెల్ హోటల్లో జరిగినటువంటి Partners in Progressive India Europe Cooperation for Sustainable Growth అనే అంశంపై C M Chandrababu India Europe business round table సమావేశానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా గ్రీన్ షిఫ్ట్, సుస్థిర ఆవిష్కరణలు, ఏపీలో యూరోపియన్ పెట్టుబడులకు ఉన్న అవకాశాలపై పారిశ్రామిక ప్రతినిధులతో ఆయన విస్తృతంగా చర్చించారు.
మధ్యాహ్నం నుంచి సీఎం చంద్రబాబు పారిశ్రామిక, వాణిజ్య రంగాలకు చెందిన పలువురు ప్రముఖులతో వేర్వేరుగా సమావేశం కానున్నారు. తైవాన్, ఇటలీ, స్వీడన్, నెదర్లాండ్స్ దేశాల ప్రతినిధులతో భేటీ కానున్నారు. అనంతరం S P P pumps limited M D Alok Kirloskar, Renew Power chairman Sumit Sinha, Action Tesa group chairman N K అగర్వాల్తో సమావేశమవుతారు. వీటితో పాటు Murugappa group chairman Arun Alagappan, Coromandel international M D Shankar Subramanian, Joule group Hero Future Energies chairman Rahul Munjal వంటి పారిశ్రామిక దిగ్గజాలతోనూ చంద్రబాబు చర్చలు జరపనున్నారు. ఈ సమావేశాల అనంతరం సాయంత్రం జరగనున్న వైజాగ్ ఎకనామిక్ రీజియన్ కార్యక్రమంలో ముఖ్యమంత్రి పాల్గొంటారు. ఆ తర్వాత సిఐ నేషనల్ కౌన్సిల్ ప్రత్యేక సమావేశానికి కూడా హాజరు కానున్నారు. ఈ వరుస భేటీలు ఒప్పందాలు రాష్ట్రానికి భారీగా పెట్టుబడులను ఆకర్షించడంలో దోహదపడతాయని అధికారులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ మా హయాంలోనే అభివృద్ధి చెందింది అంటే లేదు, మేమే డెవలప్ చేశామంటూ కూటమి సర్కారు వైసీపీ నేతల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. విశాఖలో గూగుల్ డేటా సెంటర్ వ్యవహారంలోనూ దీనిపై విమర్శలు, ప్రతి విమర్శలు కొనసాగాయి. సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్, మాజీ సీఎం వైఎస్ జగన్ మధ్య ఆయా సంస్థల క్రెడిట్ పై విమర్శలు చేసుకుంటున్నారు. ప్రభుత్వ పథకాల అమలు, ఇళ్ల కేటాయింపు ఇలా అన్నింటి విషయంలో ఇదే జరుగుతూనే ఉంది. అయితే చంద్రబాబు విజయవంతంగా క్రెడిట్ చోరీ చేస్తున్నారని మీ కథ, స్క్రీన్ ప్లే దర్శకత్వంలో విజయవంతంగా నడుస్తున్న క్రెడిట్ చోరీ స్కీమ్ చాలా బాగుంది అంటూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై సంచలన వ్యాఖ్యలు చేశారు వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్. ఈ మేరకు ట్విట్టర్లో ఓ పోస్ట్ పెట్టారు.
వైఎస్ జగన్ చేసిన ట్వీట్ను పరిశీలిస్తే చంద్రబాబు గారు మీ కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వంలో విజయవంతంగా నడుస్తున్న క్రెడిట్ చోరీ స్కీమ్ చాలా బాగుంది. పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వడానికి ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఒక్క గజం స్థలం కూడా సేకరించకుండా, ఒక్కరికి ఒక్క సెంటు స్థలం కూడా ఇవ్వకుండా, దీనికోసం ఒక్క పైసా కూడా ఖర్చు చేయకుండా, ఒక్కరికి ఒక్క ఇల్లు కూడా మంజూరు చేయకుండా గత ప్రభుత్వం అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఇచ్చిన ఇంటి స్థలాల్లోనే వైఎస్ఆర్సీపీ గతంలో శాంక్షన్ చేయించిన ఇళ్లను మా ప్రభుత్వ హయాంలోనే నిర్మాణంలో ఉన్న వాటిని పట్టుకుని ఇళ్లన్నీ మేమే కట్టేశామంటూ పచ్చి అబద్ధాలను కళ్ళార్పకుండా ఏమాత్రం సిగ్గుపడకుండా బల్లగుద్ది మరీ చెప్తూ ఆ క్రెడిట్ మీదేనంటూ మీరు చేస్తున్న క్రెడిట్ చోరీ స్కీమ్ హేయంగా ఉంది. ఇతరుల కష్టాన్ని తన గొప్పతనంగా చెప్పుకునేవాడు నాయకుడు కాదు, నాటకాల రాయుడు అంటారు అంటూ మండిపడ్డారు. ఇక మీరు ప్రారంభించామని చెప్పుకుంటున్నటువంటి మూడు లక్షల తొంభై రెండు వేల ఇళ్లను ఒక్క ఇంటి పట్టా కూడా మీరు ఇవ్వలేదు, ఒక్క ఇల్లు కూడా మంజూరు చేయించలేదని చెప్పి మూడు లక్షల తొంభై రెండు ఇళ్లల్లో ఒక లక్ష నలభై వేల పది ఇళ్లు మా హయాంలోనే పూర్తయ్యే దశలో ఉన్నవే. మరో ఎనభై ఏడు వేల మూడు వందల ఎనభై ఇళ్లు స్లాబ్ లెవెల్ వరకు మా హయాంలోనే కట్టించినవేనని, స్లాబ్ కంటే కింది స్థాయిలో మరో అరవై ఆరు వేల ఎనిమిది వందల నలభై ఐదు ఇళ్లు మా హయాంలో నిర్మాణంలో ఉన్నవేనని, ఇవి కాక అక్టోబర్ పన్నెండు రెండు వేల ఇరవై మూడున ఒకేసారి ఏడు లక్షల నలభై మూడు వేల మూడు వందల తొంభై ఆరు ఇళ్లలో ఒకే రోజు గృహ ప్రవేశాలతో మా ప్రభుత్వం చరిత్ర సృష్టించిందన్నారు. ఇన్ని వాస్తవాలు కళ్ల ముందే ఉన్నా అసలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏమీ చేయనట్టుగా, మీరే అన్నీ చేసినట్టుగా పచ్చి అబద్ధాలను ప్రచారం చేస్తున్న మీ స్కీమ్ చాలా హేయమని విరుచుకుపడ్డారు.
బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. శేషాచల అటవీ ప్రాంతంలో కబ్జాల సామ్రాజ్యం, జనసేన పార్టీ బిగ్ ఎక్స్పోజ్ అంటూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తాను స్వయంగా బహిర్గతం చేశారు. మంగళంపేట అటవీ భూముల్లో అక్రమ ఆక్రమణలపై పవన్ కళ్యాణ్ తీసిన ఏరియల్ వ్యూ వీడియోలు మ్యాపింగ్స్ తో సహా బహిర్గతం చేశారు. ఈస్ట్ ఘాట్స్ పరిధిలోని రక్షిత అటవీ భూముల్లో డెబ్బై ఆరు పాయింట్ ఏడు నాలుగు ఎకరాల భూ కబ్జా బయటపడిందన్నారు. ఈ భూములు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత, అటవీ శాఖ మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో సంబంధం ఉన్నవని పవన్ కళ్యాణ్ ట్వీట్లో పేర్కొన్నారు. రక్షిత అటవీ భూముల్లో అక్రమ కట్టడాల నిర్మాణం జరిగిందని తెలిపారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్వయంగా తాజా తిరుపతి పర్యటనలో సైట్ను సందర్శించి పరిశీలించారు. ఉల్లంఘనలపై సమగ్ర నివేదికను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు సమర్పించారు. ఇక ప్రతి వ్యక్తి ఆక్రమణ విస్తీర్ణం, కేసుల స్టేటస్ వివరాలను అటవీ శాఖ వెబ్సైట్లో బహిర్గతం చేయాలని పవన్ కళ్యాణ్ కీలక ఆదేశాలు జారీ చేశారు. నకిలీ వెబ్ల్యాండ్ రికార్డులు, తప్పుడు వారసత్వ హక్కులపై ప్రత్యేక విచారణకు ఆదేశాలు ఇచ్చారు. విజిలెన్స్, లీగల్ టీంలతో విచారణ జరపాలని సూచించారు. అన్ని భూ సమాచారాలన్నీ డిజిటలైజ్ చేయాలని కూడా ఆదేశించారు. అటవీ భూములు జాతీయ ఆస్తి, వాటిని కబ్జా చేసే వారిని విడిచిపెట్టం అని పవన్ కళ్యాణ్ స్పష్టంగా హెచ్చరించారు. అటవీ వన్యప్రాణి ప్రాంతాలపై దండయాత్ర చేసిన వారికి కఠిన చర్యలు తప్పవని ప్రకటించారు A P deputy C M Pawan Kalyan.
రైట్ బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. కర్నూలు శివారులో గత నెల ఇరవై నాలుగో తేదీన జరిగిన బస్సు ప్రమాద ఘటనకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ప్రమాదం జరిగిన సమయం కంటే ముందు ఆ మార్గంలో వెళ్లిన ప్రైవేట్ బస్సు డాష్కామ్లో రికార్డైనటువంటి దృశ్యాలు వెలుగులోకి వచ్చాయి. బైక్ యాక్సిడెంట్ తర్వాత శివశంకర్ కింద పడి మృతి చెందగా ఎర్రిస్వామి స్వల్ప గాయాలతో బయటపడి తానే శివశంకర్ను పక్కకు లాగానని పోలీసులకు చెప్పుకొచ్చాడు. దీనిపై గత కొద్ది కాలంగా అస్పష్టత నెలకొని ఉండేది. తాజాగా వైరల్ అయిన వీడియోతో బైక్ ప్రమాదం ముందే జరిగిందని ఎర్రిస్వామి చెప్పిన మాట నిజమేనని తెలిసాయి. ఇక ఈ ప్రమాదంలో బైక్ కుడి పక్కకు పడిపోగా మృతి చెందిన శివశంకర్ను ఎడమ వైపునకు లాగిన దృశ్యాలున్నాయి. కొన్ని బస్సులు ఆ బైక్ను తప్పించుకుని వెళ్లిన వీడియోల దృశ్యాలు వీడియోలో కనిపించాయి. కానీ కావేరీ ట్రావెల్స్ బస్సు మాత్రం ఆ బస్సును తప్పించుకోలేకపోవడంతో ఈ ఘోర ప్రమాదం జరిగింది. దీంతో పాటు సమీపంలోని ఓ డాబాలో ఉన్న సీసీ ఫుటేజీ కూడా విడుదలైంది. ఇందులో వి కావేరీ బస్సు ముందుకు రావటం, అందులో నుంచి క్షణాల్లో మంటలు ఉవ్వెత్తిన ఎగిసి పడటం స్పష్టంగా కనిపించాయి. సరిగ్గా రాత్రి రెండు గంటల నలభై నాలుగు నిమిషాలకు ఈ మంటలు వ్యాపించినట్లు వీడియోలో కనిపిస్తోంది. అంతకుముందు రాత్రి రెండు గంటల ఇరవై ఐదు నిమిషాలకు రోడ్డు ప్రమాదం జరగటం, ఆ సమయంలోనే శివ మృతదేహాన్ని స్నేహితుడు ఎర్రిస్వామి రోడ్డు పక్కకు లాక్కుని రావటం వీడియోలో కనపడుతోంది. కృష్ణా జిల్లాలోని అవనిగడ్డ నియోజకవర్గంలో ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ ఆధ్వర్యంలో ప్రజా దర్బార్ జరిగింది. ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ ప్రజల నుండి ఆర్జీలు స్వీకరించారు. ఆర్జీల పరిష్కారం కోసం అధికారులకు సూచనలు ఇచ్చారు. ప్రజా దర్బార్ ద్వారా వచ్చినటువంటి సమస్యలకు సత్వర పరిష్కారం చూపారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేరుస్తుందని ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ తెలిపారు.
మనం కూడా సమస్య
మీకు ఇచ్చిన బిల్లు
నిర్మల్లో పోలీసుల అత్యుత్సాహం, అడ్వకేట్పై దాడి ఘటనలో మానవ హక్కుల కమిషన్కు సీనియర్ న్యాయవాది రాపోలు భాస్కర్ ఫిర్యాదు చేశారు. ఓ కేసు విషయంలో కోర్టులో లొంగిపోవడానికి వచ్చిన దిగంబర్ కామ్లేను అరెస్ట్ చేసే సమయంలో న్యాయవాది అనిల్ కుమార్పై సీఐ కృష్ణ, ఎస్ఐలు సంజీవ్, అశోక్లు దాడి చేసి కారు అద్దాలు ధ్వంసం చేశారు. ఈ ఘటనపై నిర్మల్ కోర్టు పరిసరాల్లో న్యాయవాదులు తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. పోలీసుల దుష్వ్యవహారంపై మానవ హక్కుల కమిషన్కు ఫిర్యాదు చేసిన high court senior advocate Rapolu Bhaskar ఇక బాధ్యులైన అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
వెనక సీట్లో కూర్చున్నటువంటి ఆ నేరస్తుడు ఎవరైతే ఉన్నారో దిగంబర్ కాంబ్లేని బయటికి గుంజి కారు మొత్తం డ్యామేజ్ చేశారు. నువ్వు చెప్తే వినవా, మేము ఏమనం ఏవా. కార్ డ్యామేజ్ చేయడమే కాక ఈ కార్ని అతన్ని దిగంబర్ కాంబ్లేని ఇద్దరిని కూడా ఫోర్స్బుల్గా పోలీసులు తీసుకుపోయారు. పోలీసులకు కోర్టు ప్రిమైసెస్లలో ఒక నేరస్తుడి మీద దాడి చేసే అధికారం లేదు, ఒక అడ్వకేట్ల మీద దాడి చేసే అధికారం లేదు. కోర్టు బయటనో లేకపోతే అడ్వకేట్ ఆఫీసులో కాకుండానో, కోర్టు అడ్వకేట్ పరిధిలో కాకుండా, అడ్వకేట్ హ్యాండ్ ఓవర్లు ఉన్నప్పుడు కాకుండా ఎక్కడన్నా అరెస్ట్ చేస్తే అడ్వకేట్లకి ఏమి ఇబ్బంది లేదు. కానీ ఈ నిర్మల్ పోలీసులు సిఐ ఇద్దరు ఎస్ఐలు దారుణంగా వ్యవహరించారు. కోర్టు ప్రిమైసెస్లలో అడ్వకేట్ వాహనం మీద, కారు మీద దాడి చేశారు, నేరస్తుని గుంజుకుపోయారు. ఇంకా బాధ ఏంటంటే అడ్వకేట్ యొక్క కారుని కూడా తీసుకుపోయి పోలీసులు పెట్టుకోరు. అడ్వకేట్ కారుని తీసుకుపోయే అధికారం పోలీసులకు ఎక్కడిది? అడ్వకేట్ కంట్రోల్లో ఉన్నప్పుడు, అడ్వకేట్ కోర్టు ప్రిమైసెస్లలో అడ్వకేట్ కంట్రోల్లో ఒక నేరస్తుడు ఉన్నప్పుడు అతన్ని తీసుకుపోయేటటువంటి అధికారం పోలీసులకు లేదు. అయినా అయినా దారుణంగా అడ్వకేట్ మీద దాడి చేశారు. ఈ సిఐఎస్ఐల మీద ఆ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పోలీసులందరి మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాలి, క్రిమినల్ కేసులు నమోదు చేయాలి, వాళ్ళ మీద యాక్షన్, డిపార్ట్మెంటల్ యాక్షన్ కండక్ట్ చేయాలి, వాళ్ళని ఇమీడియట్గా సస్పెండ్ చేయాలి. మరోసారి పోలీసులు ఎవరు కూడా న్యాయవాదుల మీద దాడులు చేయకుండా ఉండాలని నేను ఒక న్యాయవాదిగా, హైకోర్టు న్యాయవాదిగా అతని మీద జరిగినటువంటి దాడిని ఖండిస్తున్నాం. ఇమీడియట్గా స్టేట్ హ్యూమన్ రైట్స్ కమిషన్లో కూడా మేము ఈరోజు కంప్లైంట్ పెట్టినాం. వెంటనే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని, విచారణ జరపాలని, చర్యలు తీసుకోవాలని, వాళ్ళని సస్పెండ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం.
నెల్లూరు లేడీ డాన్ నిడిగుంట అరుణను పోలీస్ కస్టడీకి ఇచ్చేందుకు విజయవాడ కోర్టు అనుమతించింది. వారం రోజుల పాటు అరుణను కస్టడీకి ఇవ్వాలని కోరుతూ పోలీసులు పిటిషన్ దాఖలు చేయగా విచారణ చేపట్టిన న్యాయస్థానం రెండు రోజుల పాటు విచారించేందుకు అనుమతిస్తూ ఆదేశాలు జారీ చేసింది. ఈ నెల పదమూడు, పద్నాలుగు తేదీల్లో ఆమెను విజయవాడలోని సూర్యారావుపేట పోలీసులు విచారించనున్నారు. అనంతరం పదిహేనున ఉదయం నెల్లూరు కేంద్ర కారాగారంలో అప్పగించాలని న్యాయస్థానం ఉత్తర్వుల్లో తెలిపింది. ఉదయం ఎనిమిది నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు విచారించేందుకు అనుమతినిచ్చింది. ఉద్యోగాలు ఇప్పిస్తామని నగదు వసూలు చేసినందుకు సూర్యారావుపేట పోలీసులు అరుణపై కేసు నమోదు చేశారు. కేసులో అరెస్టైన నిందితురాలు ప్రస్తుత నెల్లూరు కేంద్ర కారాగారంలో జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నారు. మానవత్వం ఇంకా మన సమాజంలో ఉందని నిరూపించే ఘటన విజయవాడలో చోటు చేసుకుంది. విశాఖపట్నం నుంచి పని మీద విజయవాడకు వచ్చిన ఓ వ్యక్తి బస్సులో ప్రయాణం ముగించుకుని బస్టాండ్ వద్ద దిగేటప్పుడు తన బ్యాగ్ను అజాగ్రత్తగా మర్చిపోయాడు. ఆ బ్యాగ్లో సుమారుగా ఆరు లక్షలు నగదున్నాయి. అయితే అదే బస్సులో ప్రయాణిస్తున్న మరో ప్రయాణికుడికి ఆ బ్యాగ్ దొరికింది. ఎవరికీ చెప్పకుండా వెళ్ళిపోవచ్చు, కానీ అతడు అలాంటి దారిని ఎంచుకోలేదు. నేరుగా కృష్ణలంక పోలీస్ స్టేషన్కు వెళ్ళి ఆ బ్యాగును పోలీసులకు అప్పగించాడు. కొద్దిసేపటికి ఆ బ్యాగును కోల్పోయిన వ్యక్తి కూడా పోలీస్ స్టేషన్కు వచ్చి ఫిర్యాదు చేయగా అప్పటికే ఆ బ్యాగ్ సురక్షితంగా అక్కడ ఉండటాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. పోలీసులు ఆ వ్యక్తికి డబ్బు లెక్క చూపించి ధృవీకరించి తిరిగి అందజేశారు. పోలీసులు ఆ బ్యాగును అప్పగించిన వ్యక్తిని ప్రశంసిస్తూ ఇప్పటికీ మానవత్వం నీ వంటి వారి వల్లే బతికుంది అని అన్నారు. ఈ ఘటన నిజాయితీ, బాధ్యత మరియు మంచి మనసుకు అద్భుతమైన ఉదాహరణగా నిలిచింది. చిత్తూరు జిల్లా కుప్పం ఊర్ల ఊర్ల ఓబనపల్లి పంచాయతీ కురుమానపల్లి గ్రామం మల్లకుంట చేనులోని ఏనుగులు హల్చల్ చేశాయి. వేకుజామున ఒంటరి ఏనుగు దాడులకు పాల్పడింది. ఈ దాడిలో డెబ్బై సంవత్సరాల వృద్ధుడు కిట్టప్ప మృతి చెందాడు. విషయం తెలియటంతో అటవీ సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ఏనుగు గ్రామం వైపు రాకుండా నివారించడానికి చర్యలు తీసుకుంటున్నారు.
ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి jet news.